మనం చూసుకున్నట్లయితే వెదర్ రిపోర్ట్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఆదివారం ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకుంటే భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఆదివారం ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు అయితే ఉన్నాయి మనకి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, రాయలసీమలో మనకి చిత్తూరు, నెల్లూరులో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఉత్తరాంధ్రలో మనకి విశాఖపట్నం, ఇక్కడ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక మిగిలిన ప్రాంతాల్లో మాదిరి వర్షాలు అయితే కురుస్తాయి. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మనకి ఆదివారం అయితే గట్టిగా వర్షాలు అయితే ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. సో దీన్ని బట్టి మనకి రాయలసీమలోని కడప, అనంతపురం, కడపలో, అనంతపురంలో కొన్ని ప్రాంతాలు అయితే వర్షాలు లేవు, కానీ మిగిలిన అన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. మనం చూసుకున్నట్లయితే ఏపీకి అంటే ఇక్కడ ఏపీకి ఎలా ప్రభావం ఉందని మనం ఇక్కడ చూసుకుంటే క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ మనకి అనంతపురం కొన్ని ప్రాంతాల్లోనూ, కడపలోని, కర్నూలులో కొన్ని ప్రాంతాల్లో మినహాయించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొత్తంగా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. మళ్ళీ శ్రీకాకుళంలో పెద్దగా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే లేవన్నమాట. సో మిగిలిన అన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.